మేము చదువుకున్న రోజుల్లో తాడేపల్లిగూడెం దగ్గర బోడపాడు మా స్వగ్రామం. అక్కడ కాశీపాడు నాలుగు కిలోమీటర్ల దూరం. నాలుగు కిలోమీటర్ల దూరం నడిచే వెళ్ళాలి. మాకు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు అంతే. అది కూడా మధ్యలో కాలవ, దాన్ని దాటడానికి ఓ పడవ. వాడు రాకపోతే మేము ఆనందించే వాళ్ళం, బడికి సెలవు, వెళ్ళక్కర్లేదు. నాలుగు కిలోమీటర్లు నడిచే వెళ్ళానని నాకేం పది పదేళ్ల మించి వయస్సు లేదు, తొమ్మిదో ఏట చేరాను నేను ఆరో తరగతిలో. నడి నాలుగు కిలోమీటర్లు నడిచేవాళ్ళం, మళ్ళీ నాలుగు కిలోమీటర్లు వచ్చి పెద్ద మూట మోసుకుంటూ వెళ్ళాం. ఆవేళ శారీరకంగా చాలా శ్రమ పడ్డాం, కానీ మానసికంగా పడిన శ్రమ తక్కువ. ఎందుకంటే మా ఉపాధ్యాయులు ఎవరు మమ్మల్ని ఒత్తిడి చేయలే. ఆ చివరి పరీక్షలు వచ్చే వరకు చదువు గురించి మాట్లాడేవారు కాదు. ప్రతి శనివారం మా పాఠశాలలో కెనడీ హై స్కూల్ అని మహానుభావుడు ఉభయ గోదావరి జిల్లాల్లోనూ కూడా అరవై నాలుగు పాఠశాలలు పెట్టాడు. చింతలపాటి వరప్రసాద మూర్తిరాజు గారు నాకు ప్రాతస్మరణీయుడైన మహానుభావుడైన పదిహేను వందల ఎకరాల భూమి అమ్మేసి పాఠశాలలు పెట్టాడు. ఆయన పెట్టినటువంటి పాఠశాల, పైగా ఆ పాఠశాలల పేర్లండి Kennedy high school, Lumumba high school. అసలు ఆ పేర్లు మాకు అర్థమయ్యే. కెనడీ గారి పేరు ఎక్కడ ఎందుకండి కాశీపాడులో? ఒరేయ్ అమెరికా అధ్యక్షుడు రా, ఆయన గురించి మీరు తెలుసుకోవాలి, పేరు పెట్టకపోతే ఎవరో ఆలోచించరు అని పెట్టేవాడు. లుముంబా ఎవరో ఆవిడ అనాథలకో రోగులకో సేవ చేసింది ఎక్కడో విదేశాల్లో, ఆవిడ పేరు పెట్టాడు పశ్చిమ గోదావరి జిల్లా ఓ పాఠశాల. ఈ ప్రాంతమని, ఈ రాష్ట్రమని, ఈ దేశమని ఆలోచించలేదండి ఆ మహానుభావుడు. ప్రపంచంలో ఉన్న త్యాగమూర్తుల పేర్లన్నీ అరవై నాలుగు పాఠశాలలకు పెట్టాడు ఆయన, అంత విశాలమైన హృదయంతో. ఆ పాఠశాలలో నేను చదువుకున్నా. ఈవేళ మీ అందరి ముందు ఇన్ని వేల మంది ఉంటారని తెలుసు కూడా విద్యార్థులకి నా వయస్సు ఏమో యాభై ఏడు, మీ వయస్సు ఏమో ఇరవై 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 ఏళ్ళు నిండిన వాళ్ళు మీరందరూ కూడా, మీకు నేను ఇంతసేపు కూర్చోబెట్టాలి, మూడు రోజుల పాటు ఒక్కో రోజు రెండేసి గంటలు చొప్పున కూర్చోబెట్టాలంటే ముందు నాకు మనోధైర్యం ఎంత ఉండాలి అసలు. ఏదో చౌకబారు చలోక్తులన్నీ వేస్తే కానీ విద్యార్థులు వినరు అంటారు. మరి చౌకబారు చలోక్తులన్నీ వేస్తూ కూర్చుంటే సుందరకాండ ఏం కావాలి, హనుమంతుడు ఏం కావాలి, కార్యసాధన ఏం కావాలి? అలాగని ఆ సబ్జెక్టు విడవడానికి వీల్లేదు. అలాగని పూర్తి గంభీరంగా వేదాంతంలోకి వెళ్ళిపోయి మీరందరూ హనుమంతుడు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, మీకు అన్ని కార్యాలు నెరవేరుతాయంటే మొత్తం అంతా గుళ్ళో వాళ్ళు బాగుపడతారు. ఇది జరిగేది ఏముండదు ఇక్కడ. ఒకడు ఇరవై, ఒకడు ముప్పై, ఒకడు యాభై, ఒకడు అరవై ప్రదక్షిణాలు చేస్తారు. చివరికి హనుమంతుడికి విసుగు అవతల పోమంటాడు, సస్తున్నాను నిన్ను చూడలేకని. మనం గుళ్ళో ప్రదక్షిణాలు చేయమని ఎందుకు చెబుతారో తెలుసునా అండి? మన ఆచారాలు తెలియక, సంప్రదాయాలు తెలియక వాటిని మొక్కుబడిగా చేయకూడదని మూడు ప్రదక్షిణాలే చేయాలండి. మూడు కంటే ఎక్కువ చేస్తే ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని. నేను మొక్కుకున్నానండి, మొక్కుకోకల హనుమంతుడు కూడా విసుగొస్తుంది నీ మొహం చూసి మానయి, అవసరం లేదు. ఎందుకే మూడు ప్రదక్షిణాలు దేనికంటే మూడు ఏదైనా మూడు సార్లు చెబుతారు, మూడు సార్లు ముమ్మాటికి చెప్పారు. ఎందుకంటే సత్వ రజస్తమో గుణాలు జీవితంలో మూడు రకాల గుణాల కారణంగా మూడు రకాల ఆటంకాలు ఏర్పడతాయి మనకి ఎప్పుడైనా. హనుమంతుడి కథలో కూడా అదే చూస్తాం మనం. సాత్విక ఆటంకాలు, రాజస ఆటంకాలు, తామి తామస ఆటంకాలు ఏర్పడతాయి. ఆ మూడు గుణాలు వదిలేయాలి. మనం గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేస్తున్నామంటే మొదటి ప్రదక్షిణం చేసావు, తమో గుణం వదిలే, క్రౌర్యం, హింస, బద్ధకం, ఆలస్యం, నిద్ర, ఇవన్నీ తమో గుణం, అది వదిలే.
రెండో ప్రదక్షిణ చేసే రజోగుణం అంటే రాజకీయం, పోటీ పడ్డం, రాగద్వేషాలు, గొడవలు. ఎవరితో పోటీ పడ్డం, ఎందుకు చదువుతున్నావు అంటే వాడికంటే ఎక్కువ రావాలి. వాడికంటే ఎక్కువ రావడం కోసం చదవకూడదు, నీకు జ్ఞానం రావడం కోసం చదవాలి. ఎవడికంటో ఎక్కువ రావడం, ఎవడికంటో తక్కువ రావడం అది పెద్ద ముఖ్యమా? అందుకోసం చదవకూడదు. మీరు ఎందుకంటే కారు కొన్నారు అంటే మా తోడుకోళ్ళు కొందండి బాగుండదు. తోడుకోళ్ళు కొందంటే నువ్వు కొంటావా పని లేకుండా? ఏదో తెలుగులో ఓ సామెత ఉండే, పక్కింటావిడ పక్కింటి ఆవిడ పట్టిడ వేసుకుంది, ఈవిడకి వేసుకుందుకు ఏమీ లేక ఉరేసుకుందిటే, ఏదో ఒకటి వేసుకోవాలి కదా అని. పక్కింటి ఆవిడ హారం వేసుకుంది, హారం వేసుకుంది, హారం వేసుకుంది, నేను ఏదో వేసుకుంటా అని ఏమీ లేక ఉరేసుకుందిటే. అందుకంటే పోటీ. ఇదే రజోగుణం. ఇది మన అందరిలో ఉంది. ఇవాళ విద్యార్థుల్లో ప్రవేశించింది. ఎందుకంటే మూడో తరగతో నాలుగో తరగతో చదివే విద్యార్థి కూడా ఇరవై ఐదుకి పద్దెనిమిది మార్కులు సంపాదించి అమ్మకో నాన్నకో చూపిద్దామని ఆ ప్రోగ్రెస్ కార్డు పట్టుకుని ఇంటికి పెడితే, why do you get did you get only eighteen out of twenty five, why didn't you get twenty five out of twenty five? ఈ తల్లికి ఎప్పుడైనా వచ్చాయి ఇరవై ఐదుకి ఇరవై ఐదు? ఈ తండ్రికి వచ్చే? పిల్లల్ని అడిగాడు తేలిగ్గా, నీకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎందుకు రాలా? నువ్వు టీవీ చూస్తున్నావు, నువ్వు సినిమా టీవీ చూడడం అంటే మహా నేరమా? మళ్ళీ మేము కనపడగానే మిమ్మల్ని టీవీలో చూసాం అయితే నేరస్తుండ అనమాట. నేను టీవీ చూడడం నేరం ఎలా అవుతుందండి? చూడకూడని కార్యక్రమాలు కొన్ని ఉంటే ఉండొచ్చమ్మా, చూడవలసినవి కూడా చాలా ఉన్నాయి. అంటే టీవీ చూడాలి, సినిమా చూడాలి, క్రికెట్ ఆడాలి, అన్నీ ఆడాలి. దాని నుంచి ఏది గ్రహించాలో అది గ్రహించాలి, ఏది గ్రహించాలో అది గ్రహించాలి. నాన్నకు ప్రేమతో సినిమా చూడాలి, నేను చూసే మాట్లాడుతున్నాను. కానీ ఇలా జరిగితే అలా జరుగుతుంది, అలా జరిగితే ఈ పిచ్చి క్యాలిక్యులేషన్ వేయకూడదు, బుర్ర పాడైపోతుంది. ఆ సినిమాలో అదే పిచ్చి, ఇలా పడింది, అలా పడింది, అలా పడింది, ఇలా అలా ఇప్పుడు జరగదు జీవితంలో, చాలా రకాలుగా జరుగుతాయి. అది నేర్చుకోకూడదు. కానీ ఒక తండ్రి తాను మోసపోయాను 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 మోసపోయానని బాధపడుతుంటే ఎదుటివాడిని మళ్ళీ అంత మోసము చేసి ఆ తండ్రి కళ్ళల్లో నీళ్లు ఆనంద బాష్పాలుగా మార్చాడే జూనియర్ ఎన్టీఆర్. అది మనం చూడాల్సిందే, అది మనం నేర్చుకోవాల్సిందే. అంతే. ఆ సినిమా నుంచి అంతవరకే గ్రహించాలి. కాబట్టి ఆయన ఇలా పైకి పెట్టాడండి జుట్టు, నేను కూడా పెడతా, అది అనవసరం. ఆయన పైకి పెట్టడం ఏంటి? ఆ జుట్టు ఎవరిదనుకుంటున్నారు మీరు? ఉత్తర కొరియాలో ఈ మధ్యన హైడ్రోజన్ బాంబు పేలుస్తానని చెప్పాడు కిమ్ అని, వాడు అలాగే పెట్టాడు చూసుకోండి. ఆ జుట్టు పైకి పెట్టడం, మీసం పెంచడం, తీసే ఇదే విషయం. ఇది సినిమా యాక్టర్ నుంచి నేర్చుకోవాల్సింది. ఆ మొత్తం సినిమాలో ఒక సందేశం ఉంటుంది, ఆ సందేశాన్ని అందుకోగలగాలి ఖచ్చితంగా. అప్పుడు సినిమాలు చూసినా తప్పేం లేదండి, ఏం చూడాలో అవి చూడాలి, ఏం తెలుసుకోవాలో తెలుసుకోవాలి. నేను నా పిల్లలతో సహా సినిమా చూస్తాను, ఇద్దరిని తీసుకెళ్ళి, మా ఆవిడ నేను నలుగురు వెళ్ళాల్సిందే. పైగా నెలకు రెండు సినిమాలు చూడాల్సిందే, మాకు లెక్కది. నేనే అంటా పదిహేను రోజులకి ఎరా అబ్బాయి ఇంకా సినిమా చూపించట్లేదు, డబ్బులు నావే అయినా అంటాను. వాళ్ళు సంతోషంగా ఉంటుంది, నాన్నగారు అడుగుతున్నారు పదండి అంటారు.
చూస్తాం ఏదో ఒకటి వాళ్ళ సంతోషం కోసం, ఆవిడ సంతోషిస్తుంది, పిల్లలిద్దరూ సంతోషిస్తారు. కానీ ఇంటికి వచ్చాక ఒక గంట చర్చిస్తా ఆ సినిమా గురించి ఇద్దరు పిల్లలతో. నువ్వేం నేర్చుకున్నావు, నువ్వేం నేర్చుకున్నావు, నేను నేర్చుకున్నది ఇదిద్దా చర్చిద్దామంట. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏవో రకరకాలు నేర్చుకుంటారు. నేర్చుకోవాల్సింది ఇదిరా, నేను ఇది నేర్చుకో, ఓ ఈ దృష్టితో చూశారు నాన్నగారు మీరు, మాకు ఆ దృష్టి అలవాటు, మనం చూడాల్సిన దృష్టి అదేరా. అప్పుడు ఖచ్చితంగా తెలుస్తుందండి ఏ దృష్టితో చూడామో చూడాలో నేర్చుకోవాలి ఖచ్చితంగా. పోకిరి సినిమాలోనూ ఒక చిన్న సంఘటన చెబుతున్న విద్యార్థుల కోసం సరదా ఏది నేర్చుకోవాలో. మహేష్ బాబు ఇంకో పక్కన ఇంకోడు ఉంటాడు, కిరాయి గుండాలు ఇద్దరు వాళ్ళు, ఒకడు పెద్ద ఒకడు చిన్న, పెద్ద రౌడీ చిన్న రౌడీ, వీళ్ళు కిరాయి గుండాలు ఇద్దరు కూడా. ఏదో ఎవరినో హత్య చేస్తారు, చాలా తేలిగ్గా బ్లేడేట్ కోసేస్తారు ఇలా బజార్లో. తర్వాత వెనకాల జనం అగో వాళ్లే వాళ్లే అంటే వీళ్ళు పరిగెడతారు ఇద్దరు. ఇద్దరు పరిగెడుతూ ఉంటే ప్రేక్షకులకు ఉత్కంఠ, మహేష్ బాబు దొరికిపోతాడేమో, దొరికి ఎందుకు దొరుకుతాడు, తెలుగు సినిమా దొరకడు. తెలుగు సినిమాలో దొరికిపోయేది ప్రేక్షకులు మాత్రమే, ఎవరూ దొరకరు. అడ్డంగా బుక్ అయిపోతాం మనం నూట యాభై రూపాయలు ఇచ్చి. హీరో దొరికితే తెలుగు సినిమా ఎందుకు, హాలీవుడ్ సినిమా అవుతుంది. అవి సహజంగా ఉంటాయి, అసహజంగా ఉండడమే తెలుగు సినిమా లక్షణం. వాడు దొరకడు. కానీ ముందులో ఇందులో ఆ ప్రేక్షకుల కంగారు, అందులో మహిళా ప్రేక్షకులకు మరీ కంగారు, దొరికిపోతాడేమో దొరికిపోతాడేమో. అప్పుడు వీళ్ళు అప్పుడే ఆంజనేయ స్వామికి మొక్కేస్తారు దొరకకుండా ఉండాలని. వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉంటారు. వెంటనే వీళ్ళ ఉత్కంఠను పెంచడం కోసం ఆ డైరెక్టర్ చాలా గొప్పవాడు, మధ్య ఎదురుగా ఫ్యాక్టరీ గోడ పెట్టాడు, పెద్ద గోడ. అమ్మో దొరికిపోయాడు దొరికిపోయాడు, ఇంకేం గోడ అడ్డం వచ్చింది. అప్పుడు సరిగ్గా చిత్రం జరుగుతుందండి. దర్శకుడి ప్రతిభ గొప్ప తెలివి ఉపయోగించాడు. ఈ రెండో వాడు ఆ గోడ దగ్గరికి వెళ్ళాక అడ్డంగా వంగుంటాడు, ఇలా వంగుంటాడు. వీడు వాడి మీద ఎక్కి గోడ ఎక్కేస్తాడు. బా చప్పట్లు కొడిచారు మొత్తం ఆలంతా, భలే దూకేశాడు దూకేశాడు నరు మహేష్ బాబు దాటిపోయాడు, వాడు గోడ ఎక్కాడు, అయిపోయింది. తర్వాత వీడిని పైకి లాగుతాడు, వెళ్ళిపోయాడు. మన దర్శకుడు ప్రతిభ, అబ్బా భలే మహేష్ బాబు తప్పించుకున్నాడు అంటున్నాం. కానీ ఆ సంఘటన నుంచి మనం గ్రహించాల్సిన సందేశం, మహేష్ బాబు పైకి గోడ ఎక్కగానే దూకి పారిపోలేదమ్మా, తాను ఎక్కడానికి సహకరించిన కిందవాడిని చెయ్యెట్టి పైకి లాగి ఇద్దరూ కలిసి పారిపోయారు. అది నేర్చుకోవలసిన విషయం. నువ్వు జీవితంలో పైమెట్లు ఎక్కడానికి, పర్వతారోహణ చేయడానికి నీ తల్లిదండ్రులో, నీ ఉపాధ్యాయులో, నీ బంధుమిత్రులో ఎవరు సహకారం చేశారో వాళ్ళని ఉద్ధరించడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకు మిత్రమా, అది చాలా ముఖ్యం. అందుకని మహేష్ బాబులాగా మనం కూడా కిరాయి గుండాలాగా తయారవ్వడం, వాడిని చంపుతాం వీడిని చంపుతాం ఉండడం, తప్పించుకోవడం ఇందుకోసం ఆ సినిమా, దానికోసం సినిమా ఎందుకండి? ఖచ్చితంగా సినిమాల నుంచి గ్రహించాల్సిన విషయాలు ఉన్నాయి, కానీ ఇది గ్రహించాలి. అంచేత ఒకసారి ప్రదక్షిణం చేశామంటే తమో గుణం వదిలేయాలి, రెండోసారి చేశామంటే రజోగుణం పోటీలు పడడం వదిలేయాలి.
మూడోసారి ప్రదక్షిణం చేశామంటే సత్వగుణం, మంచి పనులు చేస్తాం, కళాశాలలు పెడతాం, గుడులు కట్టిస్తాం, బడులు పెడతాం, చెరువులు తవ్విస్తాం, అనాథ శరణాలయాలు కడతాం, విరాళాలు ఇస్తాం. కానీ నేనే ఇచ్చానండి, నా అంత గొప్పవాళ్ళు ఎవరూ లేరండి, నేను ఇవ్వకపోతే ఏముందండి అని చెప్పుకుంటాం. దీన్ని సాత్విక అహంకారం అంటారు. అది కూడా వదిలేయాలి. మనం ఇవ్వడం అనేది అందరూ బాగుండాలని ఇచ్చాను తప్ప ఊరికే మన గొప్ప కోసం కాదు. దానివల్ల అందరూ బాగున్నారు చాలు, అంతే, అంతకంటే ఏం అక్కర్లే. లేకపోతే అది కూడా ఒక బంధం అయిపోతుంది. మళ్ళీ పుణ్యం కూడా ఒక బంధం అయిపోయి మళ్ళీ రకరకాల జన్మలు ఇస్తుంది. మళ్ళీ ఆ జన్మలో మళ్ళీ పాపాలు చేశామంటే మళ్ళీ రకరకాల దుఃఖాలు అనుభవించాల్సింది. ఈ మూడు గుణాలు వదిలేయడమే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం. మొదటి ప్రదక్షిణం చేశాం, తమో గుణం వదిలేశాం. రెండో ప్రదక్షిణం చేశాం, రజోగుణం వదిలేశాం. మూడో ప్రదక్షిణం చేశాం, సత్వగుణం వదిలేశాం. లోపలికి వెళ్ళాం, గంట కొట్టాం, స్వామివారిని దర్శించామంటే స్వామివారు గుణాతీతమైన వ్యక్తి ఖచ్చితంగా. స్వామి నన్ను గుణాతీతంగా ఎదిగేలా చెయ్యి అని దండం పెట్టాం ఖచ్చితంగా. అందుకే లోపల గుళ్ళోకి వెళ్ళాక ఏం జరుగుతుందో చూడండి, మన హిందూ దేవాలయ వ్యవస్థ ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఇన్ని ప్రదక్షిణాలు చేసి మనం లోపలికి వెడితే పూజారి గారు అంటాడు, బాబు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి, మీ చుట్టూ మీరు తిరగండి అమ్మా, మీ చుట్టూ మీరు తిరగండి అంటే అర్థం ఏమిటి? దేవుడు ఏమంటున్నాడు, ఇంతవరకు నా చుట్టూ తిరిగేవరా, దానివల్ల నీకు అర్థమయ్యేది ఏం లేదు, నీ చుట్టూ నువ్వు తిరిగి అప్పుడు విషయం అర్థమవుతుందని చెప్పాడు. మన చుట్టూ మనం తిరగడం అంటే కళ్ళు తిరిగేలా గిరగిరా తిరగకూడదు, ఆసుపత్రిలో పడతాం. మన చుట్టూ మనం తిరగడం అంటే నేనెవరు, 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 నేను ఈ శరీరమా, ప్రాణమా, ఇంద్రియాలా, మనస్సా, బుద్ధ, నేనెవరు, నేనెవరు, నేనెవరు అని కనీసం ఓ పాతికేళ్లు దాటాకైనా యాభై ఏళ్ళు దాటాకైనా ఆలోచించడం మొదలు పెట్టాలి. నేనంటే ఈ శరీరమే అనుకోకూడదు. అదే మన చుట్టూ మనం తిరగడం. ఆత్మ ప్రదక్షిణం అంటే అర్థం అది. మనమేమిటి, మన జీవితం ఏమిటి, అసలు మన శరీరం ఏమిటి? రాత్రి పడుకుని కలగంటున్నాం, అందులో కూడా మనం ఉన్నాం కదా, మరి వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఆ శరీరాలన్నీ ఎలా వచ్చాయి, అవన్నీ ఎవరు ధరించారు, అవన్నీ నేనే ధరించాను కదా. అంటే రాత్రిపూట కలగని ఇన్ని శరీరాలు నేనే ధరించి, నేనే ఆడవాళ్ళై, నేనే మగవాళ్ళై, నేనే చెట్లై, నేనే పుట్టలై, నేనే కొండలై, నేనే కోనలై, ఇంత విలాసాన్ని నేను సృష్టి నేను చేయగలిగినప్పుడు రాత్రివేళ భగవంతుడు కూడా ఈ ప్రపంచాన్నంతా సృష్టించి తానే సృష్టి అంతా నిండిపోయి తానే మొత్తం పిల్లలై పెద్దలై గొడ్డై గోదై పిల్లై మేకై సమస్తమై ఒక విలాసాన్ని ఒక విన్యాసాన్ని సాగించలేడా? ఈ సృష్టి సృష్టి మొత్తం భగవంతుని యొక్క క్రీడా విలాసం కాదా అని ఒక్కసారి అర్థమైంది అంటే జీవితం అంతా తేలిగ్గా హాయిగా ఉండదండి. ఇది జీవితం అంటే ఎంత హాయిగా అంటే అంత హాయిగా ఉంటాం. ఇదంతా మనదే, ఇది నా జీవితం, ఈవిడ నా భార్య లేదా ఈయన నా భర్త, వీళ్ళు నా పిల్లలు, వీళ్ళిద్దరూ బాగా వృద్ధిలో ఉండాలి, వీళ్ళు నాకు రెండు కళ్ళు, వాళ్ళు నాకు రెండు కాళ్ళు, ఈ బంధాలన్నీ బాగా పెంచుకుంటూ ఉంటే మనం కళ్ళు అనుకున్న వాళ్ళే మన కొళ్ళబోడు చేస్తారు, అనుమానం ఏం లేదు. అప్పుడు మళ్ళీ కష్టపడి పెంచాం, కష్టపడి పెంచాం, చివరికి ఇలా అయింది, ఇలా అనుకుంటూ పెంచాం, అందుకే నీ పెంచడం మన బాధ్యత అనుకుంటే గొడవ లేకుండా పోయేది. దాన్ని ఏదో ఆశించి దీన్ని ఏదో ఆశించి ఇంత చేశాం, వాళ్ళు ఏం చేయట్లా అని ఆశించిన కొద్దీ వాళ్ళు చెయ్యరు సహజంగా. ఆ చేయకపోయేసరికి బాధ వస్తుంది. ఏమీ ఆశించకుండా మన కర్తవ్యం ఏదో మనం చేసినట్టయితే సుందరకాండలో హనుమంతుళ్లాగా నిశ్చింతగా ఉంటాం.
ఈ మూడు రోజులు మన కథాక్రమం అంతా అదే. హనుమంతుడు అంత దూరం వెళ్ళాడు, సముద్రం దాటాడు, అశోకవనంలో అమ్మవారిని చూశాడు, చాలా ఇబ్బంది పడి రాక్షసుల నుంచి తప్పించుకొని మాట్లాడాడు. ప్రాణాన్ని ప్రాణాలకి ఎదిరించి పోరాడినట్టే రిస్క్ తీసుకోవడం అంటాం మన మామూలు రిస్క్ కాదు అది. ప్రాణాలకి తెగించి వ్యవహరించాడు అక్కడ. లేకపోతే రాక్షస స్త్రీలంతా మీదపడి చంపేస్తారు ఆయన రాక్షసులు. అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. ఇంద్రజిత్తు, అక్షయ కుమారుడు మొదలైన వాడుతో, అక్షకుమారుడితో యుద్ధం చేశాడు. చివరికి బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాడు. రావణాసురుని యొక్క ఆస్థానానికి వెళ్ళాడు. వాడు గుండెలు పగిలేలా హెచ్చరిక చేశాడు. ఇంత చేసి అమ్మవారి దగ్గరికి వచ్చాడు, చూడామణి తీసుకున్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, రామచంద్రమూర్తి చేతుల్లో పెట్టాడు. పెడితే ఈ పెద్ద మనిషి చేసింది ఏమిటో తెలుసా? కనీసం ఇంత చేసిన వాడికి ఆయన మళ్ళీ అయోధ్యలో రామరాజ్యాన్ని స్థాపించిన తర్వాత హనుమంతుడిని పిలిచి హోమ్ మినిస్టరో ఫైనాన్స్ మినిస్టరో ఏదైనా ఇవ్వద్దండి? నువ్వు ఇంత చేసావయ్యా పార్టీ కోసం, నా కోసం, నీకు ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో ఇస్తాను దా అని చెప్పి హనుమంతుడికి ఇవ్వద్దా? ఏమీ ఇవ్వకుండా ఆయన హనుమంతుడిని ఎలా కౌగులించుకున్నాడు. కౌగులించుకోవడానికే బోల్డు మంది కౌగులించుకుంటారు, దానికోసం చేస్తారు ఇవన్నీ. హనుమంతుడు నా అదృష్టం అండి, నా అదృష్టం అండి. ఆశ్చర్యం చూడండి రామాయణ కథ. ఇంత చేసిన హనుమంతుడికి లభించింది కౌగిలింత, ఇంకేం లేదండి. ఆయన సంతోషించాడు. కానీ చాలా అల్పమైన సేవ చేసింది రామాయణంలో ఒక జీవి. ఇప్పటికే అంటాం మనం ఉడతా భక్తి, ఉడతా భక్తి అంటాం. ఉడత ఇంత ఉంటుంది పిడత, అదెంత? కానీ దానికి కూడా రామభక్తి. రామభక్తి అంటే ధర్మభక్తి. ఏదో రాముడు గొప్పవాడని ఊరికే భక్తి చూపించడం కాదు అక్కడ ధర్మం. రాముడు ధర్మం కోసం పోరాడుతున్నాడు, ఆ ధర్మానికి మనం సాయం చెయ్యాలి అని ఉడత కూడా అనుకుని సముద్రంలో మునిగిందిట. ఇది మునిగితే దాని ఒళ్ళు తడి, అసలు దానికి ఉన్న ఒళ్ళు ఎంత, అది తడిసేది ఎంత, అది ఇసుకలో పొర్లిందిట, దానికి దానికి ఉంటే దొర్లిందిట, దానికి అంటుకునే ఇసుకంత, మళ్ళీ వెళ్ళి వంతెన మీద పొర్లిందిట, అక్కడ రాలే ఇసుకంత. అసలు దీని శరీరం ఎంత, అది తడిసేదెంత, దానికి అంటుకునే ఇసుకెంత, అది అక్కడ పొర్లితే రాలేదెంత, నాలుగు రేణువులు ఇంత చేసి దానికి రామచంద్రమూర్తి పరమానందపడి ఈ పిచ్చిది చిన్న ఉడతకు కూడా నాకు సాయం చేయాలని ఎంత తాపత్రయం అని ప్రేమ కలిగి ఆ లక్ష్మణుని ఆ ఉడతను తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా ఇలా నిమిరట్ట, ఇలా నిమిరట్ట అని. అది కూడా ఆలింగనమే కదండి. ఉడతను ఆలింగనం చేసుకోవాలంటే ఇలాగే చేసుకోవాలి, అంతేగాని ఉడతని కౌగిట్లోకి తీసుకుంటే మధ్యలోంచి కింద పడిపోతుంది. అది ఎంత ఉంది ఎంత ఉంది, దాన్ని కౌగులించుకునే విధానం ఏమిటి? ఇలాగే పెట్టుకోవాలి, చేతిలో పెట్టుకుని ఇలా అన్నాడు అంతే కౌగులించుకున్నట్టే. అంటే ఇంత చిన్న సాయం చేసిన ఉడతకి కౌగులింతేనా, అంత పెద్ద సాయం చేసిన హనుమంతుడికి కౌగులింతేనా? అర్థమైపోవట్లేదండి రాముని యొక్క చరిత్ర, దేవుని యొక్క చరిత్ర. యథాశక్తిగా సమాజానికి ఎంత చెయ్యాలో అంత చెయ్యాలి. మనం ఏం ఆశించాలి అంటే ఏది అత్యవసరమో అదే ఆశించాలి, చేసిన దానికి ప్రతిఫలం అని ఆశించకూడదు. ఇద్దరికి సమానమైన ప్రతిఫలాన్ని ఇచ్చింది రామాయణం. అందుకే ఉడతా భక్తి, ఉడతా భక్తి అంటారు. ఇప్పటికి కూడా మనకి ఒక్క ఉడత చెట్టు నెక్కి దిగుట చూడ రామచంద్రుని చేతి ప్రేమ దోచు. ఈ దేశంలో ఏ ఒక సాలెగూడు చూసినా, ఒక్క ఉడతను చూసినా ఒక కుక్కని చూసినా, ఒక పామును చూసినా రామాయణ భారత భాగవతాల్లో ఉండే పురాణ కథలన్నీ గుర్తొస్తాయండి. ఈ దేశం కేవలం మనుషుల దేశం కాదు, సర్వజీవులకి సమానమైనటువంటి భావాన్ని, భాగ్యాన్ని ఇచ్చినటువంటి దేశం భారతీయ సంస్కృతి. అంటే కేవలం మనుషులను, అందులో కొందరు పెద్ద మనుషులను ఎప్పుడూ ఆలోచించలేదండి. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సర్వేపి సుఖినః సంతు, అందరూ సుఖంగా ఉండాలి.